హాయ్ అండి, ఊరొచ్చానని చెప్పాను కదా. అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఇలా కొంచెం ఖాళీ స్థలం అయితే ఉంది. దీన్ని ఇలా ఖాళీగా వదిలేకుండా అలాగా ఏమైనా వెజిటేబుల్స్ పెడదామని మా అమ్మ నాన్నతో అయితే అన్నాను. అలా అన్నానో లేదో కానీ వాళ్ళు కూడా సరే అని అయితే అన్నారు. ఇలా మొత్తం క్లీన్ చేసే ముందు ఒక వీడియో తీద్దామని అయితే తీస్తున్నాను. దానికంటే ముందు మా అమ్మ ఇక్కడ ఆల్రెడీ కొన్ని మొక్కలు అయితే పెట్టింది, అవేంటో చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇదైతే మల్లె చెట్టు. ఇక్కడ మేమైతే మల్లె చెట్టు మా దగ్గర రెండు మూడు దాకా ఉన్నాయి. అది చూస్తే అంతుంది కానీ చాలా ఫ్లవర్స్ అయితే పూస్తుంది. అలా మా నాన్నగారు అయితే నా వెనకాల క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఒక సైడు కూరగాయల మొక్కలు, అలానే ఇంకో సైడు మా పూల మొక్కలు అయితే నాటుదామని అయితే అనుకుంటున్నాం. మా ఊర్లో ఈ మొక్క వచ్చేసి చాలా ఫేమస్. దీన్ని బోడగాకరకాయ చెట్టు అని అయితే అంటారు. దీనికి చాలా కాయలు పడతాయి. చాలా మంది వరకు అయితే ఆ వెజిటేబుల్స్ తెలి ఆ చెట్టు కూరగాయలు పడడం స్టార్ట్ అవుతుందో లేదో కానీ కిలోకి వచ్చేసి నూట ఇరవై దాకా అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే వట్టిగా పెట్టారని అనుకోనేరు, అది అలా ఖాళీగా అయితే పెట్టలేదు. ఆ మొక్క అనేది దానికి పారుకొని అలా కాయలు పడాలి అని చెప్పేసి మా నాన్నగారు అయితే అలా నాటారు. వాటినైతే మా సైడ్ పబ్బులని అయితే అంటాం మేము. అలా పెట్టుకుంటేనే ఈ తీగ మొత్తం దానికి పారి కాయలు అనేటివి చాలా బాగా పడతాయని మా వాళ్ళ నమ్మకం. అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్క చెట్టుకి అలానే నాటుతారు. బీరకాయ చెట్టు కానీ సోరకాయ కానీ అలానే ఇలా తీగ బారే చెట్లన్నిటికి కూడా అలానే వేస్తారు. అందులో కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయి చూడండి. ఇదైతే మందారం చెట్టు, అలానే సన్నజాజి పూలు అంటారు కదా, ఆ చెట్టు కూడా ఉంది. నిమ్మకాయ చెట్టు, ఇలా కొన్ని వెజిటేబుల్స్ అలాగే పూల మొక్కలు కూడా ముందే నాటింది మా అమ్మ. అక్కడ కనిపిస్తున్న కట్టెలన్నీ అయితే మా నాన్నగారు అక్కడ సర్దారు. ఇక్కడ పూల మొక్కలు పెడదామని చెప్పగానే అలా అన్నీ అయితే పక్కకి పెట్టారు. ఇక్కడ నేను, మా అక్క పిల్లలు, అలానే మా పాప ఇవైతే క్లీన్ చేస్తున్నాం. ఫస్ట్ నిన్న నైటే వర్షం పడింది, అందుకోసం అని చెప్పి ఈ గడ్డంతా అయితే మేమైతే తీసేస్తున్నాము. వర్షం ఉంటే వర్షం పడితేనే కదా ఆ మొక్కలన్నిటివి వెళ్తాయి, లేకపోతే వెళ్ళవు కదా. అందుకోసమని అవైతే అలా కట్ చేసేసాము. ఇక మా సైడు మేము మాకైతే బావి ఉంది, కానీ అందులో అయితే వాటర్ లేవు. మా సైడ్ నల్ల వస్తుంది, డైలీ టూ టైమ్స్ అలా వస్తుంది. మేము ఆ నల్ల నీళ్ళతోనే ఇలా కూరగాయల మొక్కలు అయితే పండించుకుంటాము. నేను కూడా అలా ఖాళీగా కూర్చొని ఉంటే ఎలా అని చెప్పేసి మా నాన్నకైతే ఇలా కొంచెం సాయం అయితే చేశాను. అలా మొక్కలు పీకడం కానీ ఇలా కట్టెలు తీయడం కానీ అలా అయితే కొంచెం కొంచెంగా సాయం చేశాను. ఇంతకుముందే చెప్పాను కదా మా సైడు మూడు మల్లె మొక్కలు ఉన్నాయని, వాటినైతే మా నాన్నగారు అలా కొడవలితో అయితే కోసేశారు. ఇక ఇక్కడ మా చెల్లి కూడా కొంచెం కాస్తంత తనకి తోచిన సహాయం అయితే చేసేసింది. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా అదైతే ట్యాంకు, అది ఎప్పుడో పెట్టాల్సింది, కానీ మా వాళ్ళకి టైం లేక దాన్ని అలానే వదిలేశారు. నిన్న నైటే వర్షం పడిందిగా, అలా పచ్చిగా ఉందని చెప్పి మా నాన్న అయితే పారతో ఇలా అయితే అంటున్నారు. ఇలా అని ఒక ఒక డే అంతా అలా వదిలేసాకైతే మళ్ళీ వాటర్ పట్టేసి అందులో మేము డైరెక్ట్గా విత్తనాలే వేస్తాము. కొందరు చెట్లు పెడతారు, కానీ మేము అలా చెట్లు పెట్టాము, ఇలా డైరెక్ట్గానే విత్తనాలు అయితే పెట్టుకుంటాము.
ఇంకా కొన్ని మొక్కలు మా అమ్మ అయితే నర్సరీ నుండి తీసుకొస్తానని అయితే అంది. అందుకోసమని ఒక సైడ్ అయితే క్లీన్ చేసేసి అలా ఉన్న విత్తనాలన్నీ వేద్దామని మా నాన్న అయితే అలా చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ కట్ చేసిన చెట్లు అలానే కొంచెం చెత్త చెదారం అంతా తీసేసి మా చెల్లి అయితే క్లీన్ చేసేస్తుంది. ఈ రోజు మా అమ్మ అయితే ఇంట్లో లేదు, మా నడిపి చెల్లిని హాస్టల్లో పడగొట్టొస్తానైతే వెళ్ళింది. అందుకోసమని నేను, మా నాన్నగారు అలానే మా చిన్న చెల్లి అయితే ఈ పని చేయడం అయితే స్టార్ట్ చేశాము. అలా పని చేస్తుండగానే మధ్యలో అయితే మా నాన్నగారు అలా నల్ల వేసుకొని అయితే వచ్చారు. మాకు దగ్గరలోనే చెరువు ఉంటుంది. ఆ చెరువు మనమైతే మనకి నచ్చినప్పుడు, మనకి వాటర్ కావాల్సినప్పుడు అయితే మనం వేసుకోవచ్చు. ఇలా విత్తనాలే పెట్టుకుంటామని చెప్పాను కదా, మా నాన్నగారు అయితే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా చిక్కుళ్ళు అలానే కొన్ని కోరి చిక్కుళ్ళు, బెండకాయ అలా అయితే తీసుకొచ్చారు. మేమైతే ఆల్మోస్ట్ మ్యాక్సిమం వరకు అయితే అన్ని విత్తనాలే వేసుకుంటాము. ఎక్కడో కొన్ని చోట్ల అయితే మొక్కలు తీసుకొచ్చి అయితే పెట్టుకుంటాము. అందుకోసమని ఇక్కడ మా నాన్నగారు అయితే వేయడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇక అలా వాటర్ పట్టేసి ఇలా అయితే పెడుతున్నారు. ఇంకోసారి నేనైతే అలా కొన్ని విత్తనాలు అయితే వేసాను. అన్నీ ఒక్కడే వేస్తే చాలా కష్టమైపోతుందని మా నాన్నగారు కొన్ని వేశారు, అలాగే నేను కూడా కొన్ని అయితే పెట్టాను. అందులో కాస్తంత చెయ్యేయాలని చెప్పి మా అమ్మ కూడా వచ్చి అలా రెండు విత్తనాలు అయితే వేసేసింది. ఇక ఇలా చూడండి, మా అమ్మ కూడా కొన్ని విత్తనాలు అయితే పెట్టింది. మేము డైరెక్ట్గా విత్తనాలే పెట్టుకున్నాం. మా అమ్మ నెక్స్ట్ డే నర్సరీకి వెళ్ళినప్పుడు అయితే ఇలా పూల మొక్కలు అలానే కొన్ని మిరపకాయ చెట్లు అయితే తీసుకొస్తానని అయితే అంది. అందుకోసమని ఇక్కడ డైరెక్ట్గా విత్తనాలు వేయడం అయితే స్టార్ట్ చేసేసాం. ఇక మేము అలా నువ్వే చేస్తావా, నేను కూడా చేస్తానని చెప్పి మా చిన్నారి కూడా తనకు అందినంత కట్టెపుల్ల పట్టుకొని అయితే ఇలా అయితే చేసేసింది. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.